ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని జన్కపూర్లో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి ఏదైతే ఆ స్థలం ఉందో ఆ స్థలాన్ని పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు తహసీల్దార్ పది ఎకరాల స్థలాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలకు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఆ యొక్క కళాశాలకు భవనం నిర్మించే నాటికి అంటే రెండు వేల పదకొండు నాటికి పది ఎకరాలుగా ఉన్నటువంటి ఆ ఆ స్థలం రెండున్నర ఎకరాలకు చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దరిదాపుగా ఏడున్నర ఎకరాల స్థలాన్ని అక్కడున్నటువంటి గ్రామస్తులు కానివ్వండి మిగతా వారు అంతా కూడా ఆక్రమించుకొని కేవలం రెండున్నర ఎకరాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రెండున్నర ఎకరాల్లో ఆ యొక్క ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనాన్ని నిర్మించిండ్రు. ఆ నిర్మించిండ్రు కానీ దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టడంలో ఈ యొక్క జిల్లా అధికారులు తీవ్రంగా విఫలం చెందినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళు లేక అక్కడ ఉన్నటువంటి పక్కన గుడి ప్రాంతానికి సంబంధించి హాల్ కోసం కొంత స్థలాన్ని ఆక్రమణకు గురి అవుతున్నటువంటి మా దృ పరిస్థితి మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా చుట్టుపక్కల కూడా చాలామంది దాని ఆక్రమణకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము గుళ్ళకు గోపురాలకు మేము వ్యతిరేకం కాదు. దానికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళకు ఎంతైతే స్థలం ఉందో అంత స్థలాన్ని వాళ్ళు తీసుకొని ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి ఇప్పుడు మిగిలి ఎంతైతే రెండున్నర ఎకరాలు ఉందో ఆ యొక్క రెండున్నర ఎకరాల భూమిని కాపాడుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఈ యొక్క జిల్లా అధికారులు కానీ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆ యొక్క గవర్నమెంట్ జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి ఈ ప్రహరీ గోడను నిర్మించాలి. ఆ లోపల సంబంధించి అక్కడ నుంచి ఐదు వందల మీటర్ల వరకు ఉంటుంది. దాంట్లో మొత్తం బురదమయంగా ఉంటుంది ఈ వర్షాకాలంలో. గతంలో అనేక మంది బైక్లు స్కిడ్ అయ్యి కానీ విద్యార్థులు కూడా కింద పడి దెబ్బలు తగిలించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతవరకు కూడా ఎంత దెబ్బలు తాకినా కూడా మేము అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా కూడా అధికారులకు విన్నవించినా కూడా ఆ యొక్క రోడ్డు నిర్మించడంలో ఈ యొక్క జిల్లా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ స్థలానికి సంబంధించి రెండు రెండున్నర ఎకరాల భూమిని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ప్రహారీ గోడలు నిర్మించేటువంటి ఈ అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రహారీ గోడ నిర్మించి ఆ యొక్క కళాశాల స్థలాన్ని కాపాడాలి. అదేవిధంగా రోడ్డు సౌకర్యాలను కూడా వెంటనే కల్పించాలని చెప్పి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్గా మేము జిల్లా అధికారుల్ని కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.